ఎంతో నోరూరించి పండు మిర్చి పచ్చడి ఎట్లా చేయాలో చూద్దామండి. ఇప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చలికాలంలో మనకి ఈ కారం కారంగానే తినాలనిపిస్తుంది. ఈ చలికి మనకి ఏమీ తినాలనిపించదు. ఉప్పు చప్పగా కారం కారంగా ఉంటే చాలా బాగుంటుంది. ఈ పండు మిర్చి చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్. ఇలా నిల్వ పెట్టుకునే కన్నా ఎప్పటికప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని మనం ఇలా కొద్దిగా పోపు పెట్టుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలా పోపు పెట్టుకుని వండుకునే కన్నా ఒక కేజీ అయితే పండు మిర్చిని అయితే నేను తీసుకున్నానండి. ఇలా ఫ్రెష్గా ఉన్నవి ఏం చేయాలంటే మనం కడిగేసుకుని తడిబట్ట మీద తుడుచుకుని ఆరబెట్టేసుకోవాలి. తడి అన్నది కొంచెం కూడా లేకుండా చూసుకోండి. తడి ఉన్నదంటే పాడైపోతాయి మళ్ళీ పండుమిర్చి పచ్చడి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకుని తగినంత కళ్ళు ఉప్పు అయితే దొడ్డు ఉప్పు వేసుకున్నాను. చూసుకోండి, ఉప్పు చూసుకుని వేసుకోండి. ఉప్పు తక్కువైనా కూడా బూజు వచ్చేస్తుంది, పాడైపోయే ప్రమాదం ఉంది. మిక్సీ పట్టేసి కచ్చపచ్చ కింద ఇలా మిక్సీ పట్టేసుకుని ఇలా పక్కనైతే పెట్టేసుకోండి. ఒక డబ్బాలోకి కంటైనర్ కూడా తడి లేకుండా చూసుకోండి. ఇలా కేజీ పండు మిర్చికి పావు కేజీ చింతపండు అయితే తీసుకున్నానండి నేను. చింతపండు మీరు చూసుకోండి, పావు కేజీ అయితే సరిపోతుంది పులుపు. ఇలా చింతపండు వేసేసి ఇలా అయితే పెట్టేసుకోండి. మిగిలిన పండుమిర్చి కూడా కలిపేసుకుని పెట్టేసుకోండి. మొత్తం అయితే కంటైనర్ తీసుకుని 3 డేస్ అయితే 3 రోజులు మగ్గబెట్టేసేయండి. అట్లానే ఉంచేసారంటే అలా 3 రోజులకి బాగా మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత చింతపండుని పండుమిర్చిని ఇంకొకసారి అయితే మళ్ళీ 3 రోజుల తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసి పెట్టేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని ఇలా మిక్సీ పట్టుకుని పక్కన అయితే పెట్టేసుకోండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకునడం వల్ల చాలా బాగుంటుంది. చింతపండుని చూసుకుని తగినంత అయితే వేసుకోండి. ఉప్పును కూడా చూసుకోండి రుచికి సరిపడా. ఇదైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మతో అయితే చేయించానండి నేను. ఇంకా ఆవాలు మెంతులు కూడా ఒక పావు పావు అయితే తీసుకుని మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇలా మిక్సీ జార్లో చింతపండు పండుమిర్చిని మిక్సీ పట్టిన దాంట్లో ఆవుపిండి మెంతిపిండి అయితే కలుపుకోవాలి తగినంత. ఆవుపిండి మెంతిపిండి వల్ల చాలా టేస్ట్ వస్తుందండి పచ్చడికి అనేది. ఇలా కలిపేసుకుని ఒక డబ్బాలోకి తీసుకుని అయితే మనం పక్కన పెట్టేసుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా తీసుకుని పోపు అయితే పెట్టుకోవచ్చు. మనకి అంతా ఒకసారే పెట్టుకునే కన్నా నిలవ ఉండే కన్నా ఎప్పటికప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆవుపిండి మెంతిపిండి మొత్తం కలిసేటట్టయితే కలుపుకోవాలి. ఇగో చూడండి, ఇలా అయితే సరిపోతుంది. మంచిగా కలుపుకుని ఒక పక్కన ఒక డబ్బాలో అయితే తీసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనకి ఎంత కావాలంటే అంత అయితే తీసుకుని పోపు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లోకి నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ యూస్ చేయండి. నేనైతే నువ్వుల నూనె యూస్ చేశాను. నువ్వుల నూనె మంచి టేస్ట్ వస్తుంది. నువ్వుల నూనె కొద్దిగా వేసుకుని పోపు దినుసులు అయితే వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువని కూడా వేయండి. చాలా మంచి టేస్ట్ వస్తుంది ఇంగువ వేయడం వల్ల పచ్చళ్ళలో. ఇలా ఇంగువ వేసుకుని మొత్తం అంతా పోపు అయినాక ఇలా డబ్బాలోంచి నేనైతే కొద్దిగా తెచ్చుకున్నానండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఆ డబ్బాలోకి అమ్మ వాళ్ళకి కొంచెం ఇచ్చేసాను. వాళ్ళకి ఇచ్చి కొద్దిగా అయితే తీసుకొచ్చుకున్నాను. ఈ కొంచెం పచ్చడిని కొద్దిగా తీసి అయితే పోపు పెట్టుకున్నాను నేను. ఇంకొంచెం ఆయిల్ అంతా దానికి పట్టేదాకా కొంచెం అలా ఉంచేసామంటే ఆయిల్ అంతా వాటి పీల్చేసుకుంటుంది పచ్చడి. కానీ అది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూసి మీ ఎలా ఉందో మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు సబ్స్క్రైబే చేయడం లేదు, ప్లీజ్ అండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఇంట్లో వాళ్ళు వద్దంటున్నా కూడా నేను ఇలా ఛానల్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, please like for subscribe. Thank you for watching.